సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వరుణ్ ఇల్ చేసింది థ్యాంక్ యూ పడిపోయేలా తాగడం అవసరం అవ్వరు రేపటి నుంచి తాగవచ్చు ఎవరు अमो बी केयरफुल से ये પડીపోతున్నా సార్ ఇచ డోర్ హై పల్వి ది మోహన్ చూస్త మోతసన్ ది బై థాంక్యూ బై బై సబక ఓ వైఫ్ ద క్రేన్ లవ్ అండ్ లైట్

నువ్వు అమ్మాయి అయితే తెలిసేది నా బాధ అబ్బా అప్పటికి ప్రపంచంలో ఉన్న మగాళ్ళందరినీ చదివేసినట్టు నువ్వు మగాడు అయితే తెలిసేదే బాబా ని మొహం చూడ్డానికి కూడా నాకు అసహ్యంగా ఉంది చూడకో ఆ డబ్బు రాగాని నీ పీడ వదిలించుకుంటాను మంచి తల్లి విడాకుల మీద సంతకం పెట్టగానే టీం లీడర్ అయిపోయా నిన్ను వదిలించుకున్నా అనుకో ఈ రాష్ట్రానికి లీడర్ అవుతా అధ్యక్ష ఈ రోజు నేను కొంపొద్దు రేపే నేను వెళ్ళిపోతా తగలడు పొట్టేట్రస్సులు వేసుకుని మమ్మల్ని టెంప్ట్ చేయటం కేసు పూర్వపరాలు పరిశీలించిన మీదట మా లెక్కలు తేలిపోయాయి మీ సంగతి ఏంటి దాంతోనా నాతోనా అక్కడ పదిహేను రోజులు ఇక్కడ పదిహేను రోజులు డిసైడ్ అవనే పర్లేదు ఇక ఈ జన్మలో సచిన మీరు మీ ఆవిడ దగ్గరికి ఓ ఆల్రెడీ సచిన్ కదా న్యాయానికి ఈ సమరంలో గుడ్ నైట్

భగవంతుడా కొట్టుకున్నా తిట్టుకున్నా కలిసే ఉన్నారు కానీ ఈ రోజు జరిగిన సీన్ చూసిన తర్వాత వాళ్ళు కలిసి ఉంటారన్న నమ్మకమే లేదు ఇప్పుడు అర్థమైందా విడదీసినంత కాదు కలపడం అర్థమైనా ఏమిటి లాభం దేవుడా ఇప్పుడు నేను చచ్చి చేశారు కదా మరి ఇప్పుడు నా పరిస్థితి ఏంటి ఇక నువ్వు భూమి మీద పెయింగ్ గేస్ట్ నుండి పర్మనెంట్ మెంబర్ అవుతావు అమ్మా నేనంటే మీ దృష్టిలో వెదవని దొంగని లోఫర్ని దగ్గుబాజీని కానీ నా పెళ్ళ ముఖం చూడాలి కదా నా పెళ్ళ ఉన్న భక్తురాలి కదా ఓర్నీ లిటికేషన్ లాయరు లేడీ సెంటిమెంట్ వర్కౌట్ చేసావు కదరా సరే పో నీకో వరం ఇస్తాను తను పాడుకో అవునా ఇప్పుడు ఈయనిచ్చే వరంతో పల్లవిని వరుణ్ణి కలిపే బదులు అసలు మాకు యాక్సిడెంటే జరగలేదని చెప్పేసావు అనుకో నేను మా ఆవిడ తిరిగి బతికేస్తాం కదా అది జరగదు ఈ వరంతో గతాన్ని వర్తమానాన్ని అలాగే భవిష్యత్తుని అంతేకాదు మనుషుల మనసుల్ని కూడా మార్చలేవు కేవలం ఒకే ఒక పని మాత్రం చేయగలవు ఇప్పుడు వాళ్లే చెప్పారు నువ్వేం చేయాలో అవునా తీరిగ్గా కూర్చొని ఆలోచించు వాట్ టు టు డూ డూ వాట్ నాట్ అమ్మా తల్లి అని పిల్ల అయ్యా బాబు అని బతులాడ అందుకే అలా ఇలా మార్చా ఈ రోజు నుంచి నువ్వు పల్లవి ఈ రోజు నుంచి నువ్వు వరుణు అయితే మాత్రం ఇలా మార్చేస్తారా అవును మీరే కదా నాకు సలహా ఇచ్చారు మీరే కదా నాకు ఐడియా ఇచ్చారు మీరే నాకు సలహా ఇచ్చారు అవును అనుష్క ఒకరి బాధ ఒకరి అర్థం చేసుకోమని చెప్పారు కదా ఒకసారి గుర్తు తెచ్చుకోండి ఇంకెప్పటికీ ఒక అమ్మాయి మనసు అర్థం కాదు నువ్వు అమ్మాయి వైతే తెలిసింది నా బాధ నువ్వు మగాడు వైతే తెలిసేదే మా బాధ ఏంటో అనుష్క గుర్తొచ్చిందా అంటే తాగేసి దేన్నో తీసుకొస్తే నేను అలా అన్నాను ఇప్పుడు ఈ బాడీలతో ఆఫీస్కి ఎలా వెళ్ళాలి మా బాడీస్ నార్మల్ ఎలా అవుతాయి మునుపటిలా ప్రేమగా ఉంటే మీ బాడీలు మీకు మీ అవయవాలు మీకు మీ ఆనందాలు మీకు వస్తాయి అది జరగని పని ఇట్స్ ఇంపాసిబుల్ మిమ్మల్ని మీరు తప్ప ఎవ్వరూ కాపాడలేరు అనుష్క ప్లీజ్ డోంట్ డిస్టర్బ్ మీ నేను లాస్ట్ టైం కూడా గోవా వెళ్ళి ఏం ఎంజాయ్ చేయలేకపోయాను ఇప్పుడు డైరెక్ట్ గా గోవా ఎంజాయ్ చేయడానికి ఎక్కడ మీరు కలిసి ఉన్నారనుకో నాకు లైట్ వెలుగుతుంది నా భార్య దగ్గరికి వెళ్లే మార్గం నాకు దొరుకుతుంది చచ్చి పచ్చారు గానీ లేకపోతే చంపేసేదాన్ని మిమ్మల్ని ఎలా అవుద్ది ఆత్మను చాలరు ఆత్మ మరణింప భగవతే మా జీవితం నా ఇంట్లో ఆత్మ ఉందంటే ఎవడో నమ్మడు ఇప్పుడు నా బాడీ లేడీలా ఉందంటే మూతూరం మూతితో నవ్వుతారు ఓ ఆఫ్టర్ ఆల్ ఒక ఆడదాని బాడీలో నేను ఇదో ఆఫ్టర్ ఆల్ చంప చెల్లుమంటుంది లేకపోతే లేకపోతే మా ఊళ్ళో నాటకాలు వేసేటప్పుడు కూడా లేడీ గెటప్పులు అస్సలు ఒప్పుకునేవాడిని కాదు అలాంటిది నా బాడీలో నీ హావభావాలు ఆడంగి వేషాలు చూస్తుంటే ఎవుడ గట్టిగా వస్తాడు నువ్వే ఒకటి ఆలోచించు దమ్ము చెప్తా ఓయ్ బాడీ హార్మ్ఫుల్ దమ్ము వద్దు దమ్ము కొట్టకపోతే మూమెంట్ రాదు నాకు చెప్పు ఉంచమంటావా స్టమక్ స్టోరేజ్ ఇంకా హార్మ్ఫుల్ ఈ కంపు కన్నా కంపు నేను వెళ్ళు ఏంటిది బ్రా నా బాడీకి ఏంటి బ్రా రాలేకపోతే నాకు కంఫర్ట్ గా ఉండదు ఆ అయితే సరే బట్టలు ఇప్పి రోడ్డు మీద తిరగడం నాకు కంఫర్టబుల్ గా ఉంటుంది తిరగనా అమ్మో వద్దు అయినా ఎక్కడికి ఎగేసుకుని రెడీ అవుతున్నావు బొటిక్కి నువ్వు వెళ్లాల్సింది నీ బొక్కల బొట్టి కాదు నా ఆఫీస్ కి నీదే తొక్కల ఆఫీస్ నీదే బొక్కల బొట్టి నీదే తొక్కల ఆఫీస్ నీదే బొక్కల బొట్టి ఆ వస్తున్నా ఏ ముందా దిసే నేను చూసొస్తా ఏది చెప్పా పెట్టకుండా వచ్చావు ఫోన్ చేస్తారు కాల్ చేయడం చేయరు హరి ఇంపార్టెంట్ విషయం చెప్దాం ఇక్కడ రాకొచ్చ మీరు రండి సర్రా ఏమంటే నమస్తే ఏంటండి అలా డిఫరెంట్ కూర్చోండి హా ఏంటి చెప్పు ఇలా మీరు చేస్తున్న ఏంటి బాగా కొలువులు పెడుతున్నట్టుంది డెస్పిరేషన్ దీనికి డివోర్స్ ఇప్పించాల్సిందే

ఆరు నెలలు జైలు శిక్ష రెండు లక్షల జరిమానా ఎందుకు నేను ఏం చేశా కాంటెంప్ట్ ఆఫ్ ది కోర్ట్ ఫోర్ ది ఇప్పుడు చెప్పండి 나తో కౌన్సిలికి వస్తారా జైలుకి వెళ్తారా ఆప్షన్ ఏ ఆప్షన్ బి ఆప్షన్ ఏ చేసుకో అయ్యో ఇప్పుడు మనం ఎలా మీ స్పర్శ ఆ టచ్ అమ్మా దెబ్బలు కొట్టేస్తాను చెప్పు నౌ టెల్ మీ ద రీజన్ ఫర్ యువర్ డైవర్స్ చిppu ను చెప్పు నువ్వే చెప్పు చెప్పు ముందు నువ్వు చెప్పు నాట్ మీరేం భయపడొద్దు దిస్ జస్ట్ లీగల్ ఆర్బిట్రేషన్ సార్ చాలా ఓర్పుతో ఈ సొసైటీ కోసం మ్యారేజ్ భరిస్తుంది ఏంటి నువ్వా ఓర్పుతోనా మాట్లాడేటప్పుడు వాడిని అని చెప్పండి అమ్మాయిని పట్టుకుని వాడు వీడు అంటావి నువ్వు చెప్పవయ్యా అయ్యా అనకండి మాట్లాడొద్దాం చెప్పండి నువ్వు మాట్లాడకమ్మా తనను మాట్లాడలేవు సార్ అమ్మాయి చాలా మంచిది ఎన్ని బాధలు పెట్టినా కామ్ గా భరిస్తుంది నోట్లో నాలుగు లేదంటే నమ్మండి ఏంటి వాణ్ణి నువ్వే చూసారా వాడు మళ్ళీ మాట్లాడుతున్నాడు అమ్మా నువ్వు ఊరు మా కసే బాగు అది అన్న అబద్ధాలు చెప్తుంటే చూస్తూ ఎలా ఉండాలి సార్ అబ్బాయిని పట్టుకుని అది ఇదంటే అది అదే సార్ మేము ముందు ఫ్రెండ్షిప్ లో అలా పిలుచుకునేవాళ్ళం ఒకప్పుడు ఒసే ఒరే అనుకునేవాడు ఇప్పుడు అది వాడు అంటున్నారు ఇక తర్వాత ఏమనుకుంటారో ఏమో సరే మేడమే చెప్పయా చెప్పమ్మా అమ్మాయి చాలా సహనశీలి అబ్బాయి వాళ్ళలో పడి మోసపోయింది అబ్బాయి చాలా ప్రాబ్లం సార్ అసలు ఏం పట్టించుకోడు తిన్నదో లేదో కూడా చూడడు ఎప్పుడు చూసినా దివ్య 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 ఇదే ఎప్పుడు చూసినా అరిగిపోయిన రికార్డు లో ఇది తప్ప ఇంకేం లేదా నిన్ను మాట్లాడుతున్నాను చెప్పమ్మా ప్రాబ్లం అంతా అమ్మాయిలోనే ఉంది అసలు చెప్పింది అర్థం చేసుకో ఒకటే నస బ్యాచ్ అసలు అబ్బాయి ఎంత బిజీగా ఉంటాడు ఏం బాధలు పడతాడు అని ఆలోచించాలా ఇప్పుడు మీరు ఉన్నారు సార్ ట్వంటీ ఫోర్ అవర్స్ మీ వైఫ్ పక్కనే ఉండాలంటే కుదురుతుందా చెప్పండి ఇదిగో నా వైఫ్ నుంచి అయ్యో ఇందులో కన్ఫ్యూజ్ అవటమే ఉంది సార్ అంతా క్లియర్ గా చెప్తుంటే ఇప్పుడు అమ్మాయి మంచిది అంటున్నావుగా అవును మరి అబ్బాయి నువ్వే అడ్జస్ట్ కావచ్చు ప్రాబ్లం అమ్మాయిలో ఉంటే అబ్బాయిని అడ్జస్ట్ అవ్వమంటారేంటి అది కుదరదు సార్ అబ్బా నువ్వు ఎందుకు అమ్మా మాట్లాడతావు అబ్బాయి నువ్వే మంచిది అనమాటగా అయ్యో నేను అలా అనలేదు సార్ అబ్బాయిలోనే ప్రాబ్లం ఉందంటున్నాను అదే కదా నేను అంటుంది లేదు సార్ కన్ఫ్యూజ్ అవుతున్నారు అబ్బాయి అలా అనట్లేదు ప్రాబ్లం అమ్మాయిలోనే ఉంది అమ్మాయి అడ్జస్ట్ అవ్వాలి ఎందుకు అబ్బాయి అడ్జస్ట్ అవ్వాలి అమ్మాయి అడ్జస్ట్ అవ్వాలి అబ్బాయి అడ్జస్ట్ అవ్వాలి మీ ప్రాబ్లం నాకు అర్థమైపోయింది ఇప్పుడు మిమ్మల్ని నా దగ్గర దూలింది ఎవరు స్వరూప్ ఒక్కసారి ఆ స్వరూపిని నా దగ్గరికి పంపించబ్బా ఏంటో టెన్షన్ అవుతుంది డివోర్స్ అవ్వాలి దాన్ని నేను సెట్ చేసుకోవాలి చాలా స్వరూప్ సార్ నేను లోపలికి రమ్మంటున్నారు రమ్మన్నారా కొట్టేస్తాను కంగారు పడకండి సార్ ఇది జస్ట్ ఫార్మాలిటీ ఇప్పుడు పోలియో చుక్కలు వేసుకోమంటారు అయితే పోలియో ఉన్నట్ట కాదే ఫార్మాలిటీ టూ మినిట్స్ వెళ్ళి సెట్ చేస్తారు అసలు మీరు ఏంటి సార్ కేసు చాలా టైట్ గా ఉంది కదా కేసు చాలా టైట్గా ఉంది కదా కానీ అది పంపిన వాడి స్క్రూయే లూజ్గా ఉంది నాకు అర్థం అంటే సార్

నేనెందుకు మాట్లాడాలి అయ్యో ఇప్పుడు మాట్లాడాల్సింది నువ్వేగా మాట్లాడు ఆపు ఏంటి అడ్రస్ నా కొని రిక్వెస్ట్ అనుకో ఈ రిక్వెస్ట్ కూడా ఆర్డర్ లా ఉంది కొంచెం ఫోన్ ఎత్తవా వినే ఉంది కానీ మర్యాద లేదు పల్లవి గారు కొంచెం ఫోన్ ఎత్తండి ప్లీజ్ ఇది పద్ధతి హలో హలో ఏంటి హలో కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది ఆఫీస్ కూడా రాలేదు కనీసం లీవ్ పెడుతున్న ఇన్ఫర్మేషన్ కూడా లేదు వాట్ హ్యాపన్ టు మ్యాన్ అది రాత్రి కొంచెం బాడీలు చేంజ్ అవటం వల్ల బాడీలు చేంజ్ అవటం ఏంటి అదే సార్ వెదర్ చేంజ్ వల్ల లెదర్ చేంజ్ అయ్యి కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చింది ఇప్పుడు అంతా ఓకే సార్ ఇట్స్ ఆల్ రైట్ తగ్గిన తర్వాత ఆఫీస్కి వచ్చాయి నన్ను ఆఫీస్కి రమ్మంటాడేంటి మరి నువ్వేగా ఆఫీస్కి వెళ్ళాలి ఏదో ప్రాజెక్టు డీటెయిల్స్ నాకేం తెలుసు అవన్నీ ఆ డీటెయిల్స్ దివ్యాకి మెయిల్ చేసా ఓ దానికి చేసావా తాను చేస్తుంది కదా ఇంకా ఆఫీసులో నాకేం పని అక్కడ నేను అవసరం లేదు కానీ నా బాడీ అవసరం నాకేంటి ఉపయోగం నీకు కావాలంటే బొట్టికి నేను వెళ్తా వెళ్లకు నేనేమైనా వెళ్ళమని అడిగానా నేను రిక్వెస్ట్ చేస్తున్నా ప్లీజ్ ఆఫీస్ కి వెళ్ళకపోతే నా జాబ్ పోతుంది లేదా నీకేమో బ్రైడల్ ఫ్యాషన్ వీక్ దగ్గర పడుతుంది నీ ప్లేస్ లో నేను లేకపోతే నీ అవుతుంది అవును కదా నీకు అవార్డు ఎలా వస్తుంది కరెక్టే ప్రస్తుతానికి మన గొడవ లాపేద్దాం నువ్వు బతిమలాడుతున్నావు కాబట్టి ఒప్పుకుంటున్నాను నువ్వు బొటిక్కి వెళ్ళు నీ క్రియేటివిటీ వాడకు ఎలా చెప్తే అలా ఇదిగో ఇంకో విషయం చేసిన ఓవర్ యాక్షన్ ఇంకా చాలు చూసేవాళ్ళు ఆడం కూడా అనుకుంటారు ఎవరిది ఓవర్ యాక్షన్ అసలు ఈ మొగాళ్ళ బాడీలో ఉంటే ఎంత నరకమో తెలుసా అయినా యాక్టింగ్ సలహాలు నాకు ఈకు నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటా ఇలా అయితే నేను ఆఫీస్కి వెళ్ళినబ్బా సరే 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 ఇదిగో లాయర్ ఫోన్ చేస్తున్నాడు సార్ ఫోన్ కట్ చేస్తున్నాడే మేడం ట్రై అవుతాం నాకు చేస్తున్నారు ఏ డోంట్ ఆన్సర్ డోంట్ ఆన్సర్ వాడి సంగతి తర్వాత ముందు మన ప్రొఫెషన్ కొల చూద్దాం ఓ వాడి ఫోన్ ఇద్దరం ఎత్తదు నా ఫోన్ నీ దగ్గర నీ ఫోన్ నా దగ్గర వాట్సాప్ లో మోడల్స్ ఫోటోస్ వస్తాయి చూసి సొల్లు గాచ్చుకో అమ్మ నా క్లయింట్స్ నన్ను అవాయిడ్ చేస్తున్నారు అంటే కేస్ చాలా వీక్ అయిపోతుంది అన్నమాట ఈ కేస్ ఇలాగైనా స్ట్రాంగ్ చేయాలి అవసరమైతే కట్టు కథలైనా మై డియర్ క్లయింట్స్ కాసుకోండి నా నిరాపించుతాను కొట్టేస్తాం చెయ్యి కంట్రోల్లో హలో హెల్ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ రండి ఇది తీసుకెళ్ళి నా క్యాబిన్ పెట్టండి అలాగే గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ ఎవరు కావాలి సార్ వరుణ్ కావాలండి అపాయింట్మెంట్ లేకుండా ఎవరిని పంపించాం సార్ అపాయింట్మెంట్ లేదు అతను నాకు బాగా తెలుసు సారీ సార్ తెలిసినా సరే అపాయింట్మెంట్ కావాలి సార్ నేను లాయర్ తెలుసు లాయర్ అయినా ఎవరైనా అపాయింట్మెంట్ కావాలి సార్ వరుణ్ ఏంటి ఆఫీస్ కి రానంత ఫీవరా ఏ నేను రాలేదని ఫీల్ అయ్యావా మరి ఫీల్ అవునా నేనొక్కదాన్ని ఇదంతా చూసుకోవడం కష్టం కదా అయినా నువ్వు నా పక్కన ఉంటే ఆ జోషే వేరు ఎంత మిస్ అయినా తెలుసా నిన్ను అబ్బా అంత మిస్ అయిన అనివి కాల్ చేయొచ్చు కదా కాల్ చేయొచ్చు పక్కన నేను ఉంటాను అనుకున్నావా కాదు పల్లవి తనతో పెద్ద తలనొప్పి ఎందుకు లే అని కాల్ చేయలేదు ఎందుకు బాబు బాబులో నా చేసేది ఇక్కడ బర్గర్ అక్కడ పిజ్జా ఇంకా నాలంటే బగార్స్ ఇక్కడ సార్ ఇక విలేదు ఫైన్ సార్ ఆ కేసు తర్వాత నెక్స్ట్ ఇదే మీ కుందిర అది కావాలంటే దీన్ని తీసుకెళ్ళు మీద పడి ఓపెన్ చేస్తావా నువ్వేదో టెన్షన్ లో ఉన్నట్టున్నావు వరుణ్ నేను వరుణ్ మన ప్రాజెక్ట్ ప్రోగ్రెస్ ఏంటి ఇంకా ఫినిష్ అవ్వలేదు సార్ హెల్త్ బాగోలేకపోవటం వల్ల ఆ విషయాన్ని పక్కన పెట్టేశాను అందరికంటే ముందు ఇన్సైడ్ న్యూస్ గ్యాదర్ చేసి రేస్ లో ముందున్నావు ఇప్పుడు కేవలం నీ నెగ్లిజెన్స్ వల్ల అందరితో సమానం అయిపోయాం అంటే నీకు చెప్పేది ఒక్కసారి బ్లడీ ఎక్స్క్యూజెస్ నేను చెప్తాడండి చెప్తాడు అలా అరుస్తాడండి మా అమ్మ నన్ను కూడా తిట్టలేదు ఏదో నన్ను చెడతాడా అయినా నేనెందుకు బాధపడాలి తిట్టింది బాగుంది కదా హ్యాపీగానే ఫీల్ అవుతా ఏం చూస్తున్నావు వచ్చిన పని అయింది కదా పదా వరుణ్ ఏమైంది వర్క్ అవ్వలేదు నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి నాకు కొంత టైం కావాలి వర్క్ అవ్వలేదు నాకు కొంచెం టైం కావాలి అంటే కుదరదు నీకు టూ డేస్ టైం ఇస్తున్నాను నా టైం మీద ఉండాలి అదర్వైజ్ కంట్రోల్ ఇట్ డిలీట్ అయిపోతాం అది ఫైన్ యూ ఓకే టేక్ కేర్ మొత్తం చామరంతా తేడాగాళ్ళలో ఉన్నారు వరుణ్ వరుణ్ టూ డేస్ లో కంప్లీట్ చేస్తా ఉంటావా అయితే అవుద్ది లేకపోతే లేదు ల్యాప్టాప్ అక్కడ చావని ఏంటి ఇలా బిహేవ్ చేస్తున్నాడు మైండ్కి బాడీకి అస్సలు సెట్ అవ్వట్లేదు రెండు పెగ్గులు కొడితే కానీ పల్లవి డార్లింగ్ ఇట్స్ మీ వాట్ హ్యాపెండ్ ఆ ఫ్యాషన్ షో డ్రెస్సెస్ అన్ని రెడీయా ట్రై చేద్దామా ఆ మాగీ మాగీ యా మేడం మేడం డ్రెస్సెస్ అన్ని రెడీ అయ్యాగా హాయ్ మామ్ హాయ్ యా రెడీ మ్యామ్ ఒకసారి ట్రై చూడు ఓకే రండి చూపిస్తా ఓకే గుడ్ మార్నింగ్ మేడం ఆ ఈడొచ్చాడు మేడం మీకు ఒక విషయం చెప్పాలి అరే నీకు చెప్పాను కదయ్యా కొద్దిగా పోస్ట్ పోన్ చేయమని అయ్యో మేడం ఇది డివోర్స్ గురించి కాదు మరి వరుణ్ గురించి నా గురించా మీ గురించి కాదు మేడం మీ ఆయన గురించి ఇందాక ఆఫీస్కి వెళ్ళాను అక్కడ ఆఫీస్ లో మీ ఆయన డార్లింగ్ దివ్యతో ఢెంచెక్ ఢెంచెక్ మీరేమో అమాయకంగా ఇక్కడ పోస్ట్ పోన్ పోస్ట్ పోన్ అంటున్నారు ఇలా డ్రెస్ మెటీరియల్ కోసం ఫోన్ చేశారు అరే నువ్వు చెప్పేసే మాగి దానికి నేనెందుకు మేడం వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను ఏంటి చూసేది ఏంటి చూసేది మ్యాగీ అని పేరు పెట్టుకున్నందుకనే కనీసం ఒక టూ మినిట్స్ బ్రేక్ ఇవ్వచ్చుగా జియో ఫోన్ కరెక్ట్ అవుతే అమ్మని రావాలా ఏంటి ఆ మాత్రం చూసుకోలేరా మీరు ఇవాళ చాలా డిఫరెంట్ గా ఉన్నారు అన్ని డిసిషన్స్ మీరే తీసుకుంటారు కదా అవును అన్ని డిసిషన్స్ మేడమే తీసుకుంటారు నీకు తర్వాత ఫోన్ చేసి చెప్తారు ప్రస్తుతానికి మేడం చాలా ఇంపార్టెంట్ పనిలో ఉన్నారు బయటికి వెళ్తున్నారు మీరు లోపలికి వెళ్ళండి ఓకే మరి ఇంకేంటి మేడం ఎక్కడికి వెళ్దాం చట్నీస్కి వెళ్దామా మినర్వాకి వెళ్దామా బార్ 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 బారే తగ్గలే సార్ ప్లీజ్ సాధారణంగా డీలైట్లో నేను తాగను ఐ గో విత్ లైమ్ జ్యూస్ వితౌట్ జింజర్ అండ్ మేడం మీరు డ్రింక్ చేస్తారా షారక్ తెలిసే షాక్ అవుతారేమో సాధారణంగా నేను అయితే చెప్తున్నారు పర్లేదు మేడం అస్సలు మా గారికి తాగే హక్కునప్పుడు ఆడదారి కింద సిగరెట్ అయినా మందేనా ఆ ఇద్దరూ సమానమేనప్పుడు ఇవి కూడా సమానమే కదా ఇందాకేదా అంటున్నావ్ డ్యాన్చిక్ డ్యాన్చిక్ కానీ డంచింగ్ కాదు మేడం ఇంచక్చక్ అంటే అదే మేడం ఆఫీస్ లో మీ హస్బెండ్ ఆ అమ్మాయితో టచ్చింగ్స్ గిగ్లింగ్స్ మోగ్లింగ్స్ వాట్ రంకు సైన్స్ మేడం అసలు ఇది చాలా నిరంకుశత్వం పైగా పైశాచికత్తు కూడా అసలు మగజాతికే మార్చ మేడం అవునరా మేడం మీకు తెలియకుండా నన్ను రా చాలా క్యూట్ గా ఉంది అనుకోండి అసలు ఏం పీకుదామని వెళ్ళావరా ఆఫీస్ కి నువ్వు పీకుదామనా ఆ మేడం మీరు తాగా కొంచెం మాట మారింది మాట కాదు బే ఇక్కడ మనిషే మారిపోయాడు అవును మేడం ఆ వేస్ట్ అసలు మనిషే కాడు మనిషి రూపంలో ఉన్న మృగం పడక స్టాటిస్ట్ మాడిస్ట్ ప్రొటెక్టరిస్ట్ రేపిస్ట్ రేపిస్ట్ మేడం మేడం కార్కు కుసోడతే ఓకే మేడం థాంక్యూ మేడం సోడా అందుకు అడిగారా మేడం ఇఫ్ యూ టోన్ మెయిన్ సోడా కొంచెం తాగొచ్చా థ్యాంక్ యూ నాకు అర్థమైంది మేడం మీ హస్బెండ్ మీద ఉన్న ఫ్రస్ట్రేషన్ మీరు మామే చూపిస్తున్నాం కానీ మీరు సపోర్ట్ చేస్తుంటే మీరు నన్ను మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తారేంటి మ్యాన్ హ్యాండిలింగ్ కాదు వుమెన్ హ్యాండిలింగ్ ఇంతకీ ఆ వేస్ట్ ఫెలో గాడి గురించి చేశారు చా లాస్ట్ పంచ్ చేస్తే ఎలాగుంటది అసలు లాస్ట్ పంచ్ మనదేతి ఆ కిక్క వేరే పక్కా దా ఎవరు ఓ లాయర్ గారు లాయర్ ఏంటి ఇలా వచ్చారు రాత్రి జరిగిన మ్యాటర్ గురించి మీకు చెప్దామని మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళాను సార్ మీరు ఇంకా రాలేదన్నారు మీరు ఖచ్చితంగా ఇంట్లో ఇంట్లో ఉన్నారనుకున్నాను సార్ సంతోషం కూర్చుంది కూర్చో కూర్చోవడం అంటే కొంచెం కష్టంగా నిల్చుని మాట్లాడుకుందాం సుచి కూడా రాలేదు చేయలేదు సార్ అంటే నిలబడి ఉంటేనే కంఫర్టబుల్ ఉంది సార్ అంటే ఇలా కూడా కాదు సార్ ఇది కంఫర్టబుల్ సార్ రండి ఏమండి చూడ చెప్పే విషయం అండి అవసరం లేదు దూరం నుంచి చెప్పండి సార్లే మీ ఇష్టం మీ ఆవిడ పెద్ద తేడా సార్ ఇంత మాట్లాడేంటి నేనేదో డివోర్స్ గురించి మాట్లాడదామని వెళ్తే పీకర్ లాగా తాగేసి డాన్స్ స్టెప్స్ వాట్ నాట్ తీస్తున్నాడు అసలు ఎవడు పడితే వాడికి ఇచ్చేస్తుంది సార్ అక్కడ పన్ను పని నా కూడా ఇచ్చేసింది సార్ ఏంటది లిప్ లిప్ సాధారణంగా ఇలాంటి విషయాలని నేను ఎక్కడ చెప్పను సెల్ఫ్ ఎంజాయ్ చేస్తుంటాను కానీ మీరు ఎలాగో విడాకులు తీసుకుంటున్నారు కాబట్టి మీకు చెప్తున్నాను సార్ మనకు వద్దు సార్ మనకి బంధాలు బాంధవ్యాలు వద్దు మనము విడాకులు తీసుకున్నాం సార్ ప్రశాంతంగా ఆ తర్వాత మీరు మీ డార్లింగ్ దివ్యతో బొడ్డులో రూపాయ స్వరూ ఏం సార్ డబుల్ ఆమ్లెట్ మీరు లాయారా లాయారా లేండి హాయ్ మా సార్కి కి మాటకి విడాకులు ఇప్పించారు మీరే అన్నమాట విడాకులే కాదు

పని మనిషి అంటే ఇది మనకి యూజ్ అవుతుంది దీన్ని బాగా యూస్ చేసుకోవాలి వాళ్ళిద్దరి కలియికనే మనం తెలుసుకోవాలి స్వరూప్ అంటే కమిట్మెంట్ కమిట్మెంట్ అంటే స్వరూప్ ముందుగా మీ సార్ది మేడంది విడాకులు కమిట్ అయ్యారు నెక్స్ట్ కమిట్మెంట్ ఇదే ఇదేలాగో మంచి ప్లేయర్ కాబట్టి ఈరోజు నెక్స్ట్ పెళ్లి సబ్బు చూసుకో కీపింగ్ టచ్ సార్ చి చి కాస్టింగ్ కౌచ్ కాదమ్మ మన విడాకుల గురించి ఈ లోపు ఇక్కడ జరిగినంత ఫోన్ లో పాస్ చేయి ఓకే సార్ సూచి ఆ వస్తున్నా సార్ కీపింగ్ టచ్